విక్కీని గన్ షూట్ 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 చేయబోతుంటే యశోధర వాళ్ళ అమ్మ అయితే వచ్చి ఏం చేస్తున్నారు అసలు నువ్వు ఏం చేస్తున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఎందుకమ్మా వీళ్ళైతే మన ఇద్దరిని నిన్ని నన్ను ఇద్దరిని కూడా ఇబ్బంది పెడుతున్నారు, మన మనసులు బాధపడుతున్నారు, వీళ్ళ వల్లే మనం ఇంత ఇంత బాధపడుతున్నాం అని చెప్పేసి అయితే నీ ఆరోగ్యం బాగోవట్లేదు అని చెప్పేసి అయితే అంటుంటాడు. అది కాదురా, మన వాళ్ళే వాళ్ళిద్దరు బాధపడుతున్నారు, వాళ్ళిద్దరికీ ఎప్పుడో పెళ్ళి అయిపోయింది, ఆ విషయం నాకు తెలుసు నీకు తెలీదు అంతేని, నాకు ఈ విషయం ముందే తెలుసు, పద్మావతి నాకు ముందే చెప్పింది, నేనే నీకు చెప్పలేదు అని చెప్పేసి. ఎందుకమ్మా నాకు చెప్పలేదు, అవునా ఎందుకు చెప్పలేదు అని చెప్పేసి అయితే యశోధర్ అడుగుతుంటాడు. ఆ మాటలకి వీళ్ళు కూడా బా ఏం జరుగుతుంది వీళ్ళిద్దరికీ తెలియదా అని చెప్పేసి అయితే యశోధర్ విక్కీ అండ్ పద్మావతి అయితే బాధపడుతుంటారు. నీకు తెలియకుండా ఉండడానికి కారణం నేనేని, నా వల్ల ఏదైనా తప్పు ఉంటే తప్పు ఉండొచ్చు ఉండాలి కానీ పద్మావతి ప్రాబ్లం అయితే తప్పు అయితే ఏం లేదు అని చెప్పేసి అయితే బాధపడుతుంది. ఎందుకమ్మా చెప్పట్లేదు అని నాకు చెప్పు, ఎందుకు చెప్పట్లేదు? యశోధర్ అయితే అక్కడ ఉన్న యశోధర్ అయితే ఎందుకమ్మా నాకు ఈ నిజం చెప్పలేదని అడుగుతూ ఉంటాడు. పాపం తలదించుకొని ఉంటుంది తను. If you like this video please like, share, subscribe this video. Thank you.